Praise the Lord. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని క్షేమంగా కాపాడి ఈ నూతన దినంలోనికి తీసుకువచ్చాడు. దేవుని యొక్క అపారమైన కృప ప్రేమలను బట్టి మనం ఎంతైనా దేవునికి కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మరి ఉదయకాలంన మనము అనుదినము ధ్యానిస్తున్నటువంటి రీతిగానే ఈ దినం కూడా వాక్యమును ధ్యానిస్తున్నాము. మరి అనేక మంది భక్తులు బైబిల్ గ్రంథంలో భక్తులు చేసిన ప్రార్థనలను మనం ధ్యానిస్తున్నాం. ఈ దినం కూడా మోషే చేసినటువంటి మరొక ప్రార్థనను మనం ధ్యానిద్దాం. సంఖ్యాకాండము 12వ అధ్యాయము 13వ వచనంలో మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను. ఎంత ఒక ఆర్తనాదంలాగా మోషే ఎలుగెత్తి అంటే గట్టిగా కేక వేసి అడుగుతున్నాడు. నిజానికి మరి మోషేను మనం చూసినప్పుడు ఈ మోషే అంటే మొదటి నుంచి కూడా మరి మోషే యొక్క జీవిత విధానాన్ని గమనిస్తే ప్రభైన యేసుక్రీస్తుకున్నటువంటి మనసే అతనికి కూడా ఉన్నట్లుగా కనిపిస్తుంది. అనేక సార్లు ఎక్కడో దేవునికి చాలా కోపం వచ్చి ఉగ్రతతో మరి వారిని ఇది చాలా శపించడము, లేకపోతే వారిని నశింపజేయాలని అనుకోవడము, ఇలాంటివి వచ్చినప్పుడు అతడు అడ్డుపడుతూ అడ్డుపడుతూ వస్తున్నాడు. మరి ముఖ్యంగా నిర్గమకాండంలో మరి పైన కొండ మీద నుంచి దిగి రాకముందు మరి దేవుడైతే మరి వీళ్ళు చేస్తున్నటువంటి భయంకరమైన పని ఏంటది? చాలా భయంకరమైనటువంటి పని. మరి దేవునికి ఎంత కోపం వచ్చిందంటే వారు ఒక దూడను చేసుకొని అది మా దేవత అనుకొని దాని ముందు మరి దానికి బలులు అర్పించి నమస్కారాలు చేసి దాని ఎదుట మరి నాట్యాలు ఆడుతూ ఉన్నప్పుడు దేవునికి చాలా కోపం వచ్చింది. అయితే దేవుడు అన్నాడు, నువ్వు ఇప్పుడు ఆగు, నేను వీళ్ళనందరినీ నాశనం చేస్తాను, నిన్ను నీ సంతతి వారిని పైకి తీసుకొస్తాను, నిన్ను నా జనంగా చేసుకుంటానని అన్నప్పుడు కూడా అతడు దేవునికి అడ్డుపడ్డాడు. వద్దు ప్రభువా, అలా చేస్తే మరి ఇంత దూరం వచ్చిన తర్వాత ఇంత జాగ్రత్తగా వాళ్ళను మరి ఐగుప్తీయుల చెరలో నుంచి విడిపించి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళంతా నిన్నేమనుకుంటారు, జనాలు ఏమనుకుంటారు అని దేవుని యొక్క ఉగ్రతను మరి తప్పించుకోమని, మరి అది తీసేసుకోమని, మరి శాంతించమని, మరి ఆ కోపంను ఉగ్రతను తీసివేసుకో అని చెప్పి అడిగాడు. అప్పుడు దేవుడు సరే అని మరి సంతాపపడినట్లుగా మనం చూస్తాం. అలాగా దేవుడు అడ్డుపడుతూ వస్తున్నాడు. ఇక్కడ మోషే దేవుని యొక్క ఉగ్రత నుంచి ప్రజలను తప్పించడానికి అడ్డుపడుతూ వస్తున్నాడు. మరి ఇక్కడ చూస్తే తన యొక్క సహోదరి మిర్యాము తనకు అక్క అవుతుంది. ఆమె ఒకనాడు తను బాలుడుగా ఉన్న సమయంలో, చిన్న బాలుడుగా 3 నెలల బాలుడుగా ఉన్న సమయంలో ఆ బాలుణ్ణి తీసుకువెళ్ళి ఆ నైలు నదిలో ఒక పెట్టెలో పెట్టినప్పుడు, ఆ పెట్టెలో పెట్టి అలాగా నైలు నదిలో వదిలేసినప్పుడు తల్లి మరి మిర్యాము అక్కడ రహస్యంగా ఉండి చూస్తుంది ఏం జరుగుతుందో తన తమ్ముడికి అని. ఎంతగా ప్రేమించింది మరి తన సహోదరుని. అయితే ఆ ఫరో కుమార్తె వచ్చి తీసుకువెళ్తుంటే ఆమె వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మరి ఈ బాలునికి దాదిని తీసుకురమ్మంటారా హెబ్రీల స్త్రీలో నుంచి అంటే ఆమె సరే అన్నప్పుడు తల్లినే తీసుకురావడం, ఆ తర్వాత తల్లే అతనికి మరి పాలిచ్చి పెంచడం, ఇదంతా కూడా జరిగింది కదా. ఆ సమయంలో అంతా కూడా మరి మిర్యాము తన తమ్ముణ్ణి ఎంతగానో జాగ్రత్తగా చూసుకుంది, ఎంతగానో ప్రేమించింది. మరైతే ఇప్పుడు ఏమైందో, సడన్గా ఏమైందో తెలియదు. ఎందుకంటే మోషే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నాడు కనుక ఆమెకు కోపం వచ్చింది. అయితే వాళ్ళు ఏమని అతనికే చెప్పి ఉండవచ్చు, లేదా దేవునికి చెప్పి ఉండవచ్చు. అంటే దేవా, ఇతడు ఒక దైవజనుడు, మరి ఇశ్రాయేలీలకు నాయకుడు, ఇలాంటి వాడు ఇలా చేయొచ్చా అని ఒకవేళ అడిగి ఉండవచ్చు. కానీ వాళ్ళు అలా చేయలేదు. మోషే ఒకవేళ తాను కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నప్పుడు మరి దేవుణ్ణి అడగకుండా చేసి ఉంటాడా? నేను అనుకోను. ఎందుకంటే ఆ దేవుడు అన్ని సమస్తము కూడా మోషే దేవునికి సమస్తం తెలిసే చేస్తున్నాడు కాబట్టి మరి అలా చేసి ఉంటాడని నేను అనుకోను. ఏది ఏమైనప్పటికీ కూడా అక్కడ పొరపాటు ఎక్కడ జరిగిందంటే వాళ్ళు సనగడాన్ని దేవుడు విన్నాడు. వాళ్ళు ఎలా సనుగుతున్నారంటే మిర్యాము ఆరోను ఇద్దరు కూడా వాళ్ళు సణుగుతూ ఉన్నారు, విరోధంగా మాట్లాడుతూ ఉన్నారు. మోషే చేత మాత్రమే, అది కూడా అతని వివాహాన్ని గురించి వాళ్ళు అనడం లేదు. వాళ్ళు ఎలాగ మాట్లాడుతున్నారంటే మోషే చేత మాత్రమే యెహోవా పని పలికించాడా, ఆయన మా చేత పలికింపలేదా అని చెప్పుకున్నారు. అంటే మోషేనే గొప్పనా, మేము కాదా, మేము మాత్రం చేయడం లేదా, మేము కూడా సర్వీస్ చేస్తున్నాం కదా, పరిచర్య చేస్తున్నాం కదా, మరి అహరోన్ అయితే ఒక యాజకుడుగా ఉన్నాడు కదా, నేను కూడా మరి ఎంత అందరినీ లీడ్ చేస్తూ ఉన్నాను, మరి పాటలు సంగీతాలు మరి దేవుని స్తుతించడంలో, కీర్తించడంలో నేను కూడా సహాయం చేస్తున్నాను, పరిచర్య చేస్తున్నాను, ఇన్నిట్లో నేను పాల్గొంటున్నాను కదా, మరి మా చేత కూడా దేవుడు పలికించాడు కదా, మోషే చేత మాత్రమే పలికించాడా, ఏమన్నా మోషే గొప్పనా అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకు? కేవలము మోషే అతడు ఒక వివాహం చేసుకున్నటువంటి దాన్ని బట్టి. అయితే మరి వారి యొక్క ఆ పద్ధతిలో ఒకవేళ మార్పు ఉండవలసిందేమో, దేవునికైతే అది నచ్చలేదు. ఎందుకంటే మోషేకు విరోధంగా వారు మాట్లాడడాన్ని బట్టి దేవునికి చాలా కోపం వచ్చింది. ఆయన అన్నాడు, దేవుడు మాట విన్నాడు, ఆ మాట వినెను అని అక్కడ వ్రాయబడింది క్లియర్గా. దేవుడు వారి మొర వింటున్నాడు, వారి సణుగులు వింటున్నాడు, వారి మాటలు వింటున్నాడు, అన్నీ వింటున్నాడు. అంటే దేవుడు అక్కడే ఉన్నాడు, వారి మధ్యలోనే ఉన్నాడు. మరి ఆయన ఎక్కడున్నా కూడా ఆయన మన మాటలు ఆలకిస్తాడు. ఆకాశంలో ఉన్నా కూడా మన మాటలు ఆలకిస్తాడు. ఎక్కడ ఉన్నా కూడా మనం భూదిగంతంలో నుంచి మనం మొరపెట్టినా కూడా దేవుడు వింటాడు. యోనాస్ ఎక్కడో సముద్ర జలాల మధ్యలో మరి చేప కడుపులో నుంచి మొరపెడితే దేవుడు విన్నాడు. ప్రతి ఒక్కరి మొరను ఆయన వింటాడు, ప్రతి ఒక్కరి ప్రార్థన ఆయన వింటాడు. మనం చాలాసార్లు అనుకుంటాం, నా ప్రార్థన దేవుడు వింటాడా, నేను అనుకుంటున్న మాటలు నేనేదో అనుకుంటున్నానులే మనసులో, అదేమైనా దేవునికి తెలుస్తుందా అని ఒక్కొక్కసారి ఎవరిని గురించైనా విరోధంగా మాట్లాడేటప్పుడు కూడా, మాట్లాడుకున్నప్పుడు కూడా దేవునికి తెలుస్తుందా ఏమి అనుకుంటాం. కానీ దేవుడు సమస్తము వింటున్నాడు. ఆయనట చెవియొగ్గి వింటూ ఉంటాడట మన మాటలు. ఎవరైనా ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటే ఆయన చెవియొగ్గి ఆలకిస్తూ ఉంటాడంట. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి కదా మన మాటల విషయంలో, మన జీవితంలో మనం చేసే ప్రతి పని విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆయన అన్నీ చూస్తున్నాడు. అదేవిధంగా మనం మాట్లాడే మాటలు కూడా ఆయన వింటున్నాడు. మనము ఎవరితో ఎలా మాట్లాడుతున్నామో, ఎవరిని గురించి మాట్లాడుతున్నామో, ఏ విధంగా మాట్లాడుతున్నామో, మన యొక్క మాటల తీరు ఎలా ఉంది, మనం సణిగే విధంగా మాట్లాడుతున్నామా, సణుగుతూ మాట్లాడుతున్నామా, దైవ సేవకులకు విరోధంగా మాట్లాడుతున్నామా, ఆ విషయాలలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ మనకు ఒక హెచ్చరిక దొరుకుతూ ఉంది. దేవుడు విన్నాడు, ఆ మాట విన్నాడు. విన్నప్పుడు మరి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. ఆయన చాలా నెమ్మదస్తుడు, సాత్వికుడు. సాత్వికుడు అంటే నెమ్మది, నెమ్మది మరి సమాధానం కలిగినటువంటి వ్యక్తి, గొడవలు పడే వ్యక్తి కాదు, మరి మంచితనం కలిగినటువంటి వ్యక్తి, తగ్గింపు కలిగినటువంటి వ్యక్తి, మరి మాట దేవునికి విధేయతగా ఉండేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి సాత్వికుడు అతడు.
అలాంటి వాడిని పట్టుకొని ఇలా మాట్లాడతారా అనుకుని దేవుడు చెప్తున్నాడు, అందరూ ముగ్గురు కూడా ప్రత్యక్ష గుడారానికి రమ్మని హఠాత్తుగా మోషే అహరోను మిర్యాములకు ఆజ్ఞ ఇచ్చాను. అప్పుడు ఆ ముగ్గురు వచ్చారు. అప్పుడు యెహోవా మేఘస్తంభంలో దిగి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం వద్ద నిలిచి అహరోను మిర్యాములను పిలిచాను. అంటే మోషేను పక్కన పెట్టి అహరోను మిర్యాములను పిలుస్తున్నాడు. వీళ్ళు ఇది ముగ్గురిని పిలిచాడు. కానీ పిలిచింది దగ్గరికి వచ్చిన తర్వాత ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం వద్ద నిలిచి ఆయన అహరోనును మిర్యామును ప్రత్యేకంగా పిలిచి వారిద్దరు వచ్చినప్పుడు వాళ్ళతో అంటున్నాడు ఆయన, నా మాటలు వినండి, మీలో ప్రవక్త ఉండిన యెడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు. నేను గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధంగా మాట్లాడుటకు మీరేలా భయపడలేదు అన్నాడట. ఆ దినాలలో చూడండి, దేవుడు ప్రత్యక్షంగా దిగి వచ్చి అలా మాట్లాడితే మనమైతే ఎలా ఉంటుంది, అసలు ఎలా ఫీల్ అవుతామో నాకు తెలియదు, కానీ భయం వేస్తుంది కదా, చాలా భయం వేస్తుంది. మరి దేవుడే దిగి వచ్చి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మోషేని ఎంతగా మెచ్చుకుంటున్నాడో చూసారా? ఎంత అద్భుతంగా దేవుడు మోషేని గురించి మాట్లాడుతున్నాడు. మోషే అట ఎంత గొప్పవాడంట అంటే మామూలు ప్రవక్తలాగా కాదు. మామూలు ప్రవక్తలకైతే నేను ఎలాగో దర్శనమిస్తానో లేకపోతే కలలో మాట్లాడతాను, కానీ మోషే అలాంటి వాడు కాదు, అలాగా కాదు. అతడు నాకు స్నేహితుడిలాగా, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఇల్లంటే ఈ లోకమంతా దేవుని ఇల్లే కదా. మరి ఈ లోకమంతటిలో కూడా ఆయన నమ్మకమైనటువంటి వాడు. మరి అంతేకాదు, నేను అతనితో మరి మర్మయుక్తంగా గూఢభావాలతో నేనేం మాట్లాడను, ముఖాముఖిగా అంత డైరెక్ట్ సంభాషణే, ఏది కూడా మరి దాచబడినట్లుగా గూఢంగా నేను మాట్లాడను. మరి నువ్వే కనుక్కో, నేను చెప్తున్నాను మీరు కనుక్కోవాలి అన్నట్లుగా ప్రవక్తలతో మర్మయుక్తంగా చెప్పినట్లుగా కాదు, నేను డైరెక్ట్గా మోషేతో మాట్లాడతాను. అది కూడా ఎలాగంటే చాలా ముఖాముఖిగా, నాతో ముఖాముఖిగా అంటే ఎదురుగా కూర్చుని మాట్లాడతాను. పైగా అతడు నా స్వరూపమును నిదానించి చూడగలడంట. మామూలుగా అయితే దేవుణ్ణి చూసిన వారు ఎవ్వరు కూడా బ్రతకరు ఆ కాలంలో. మరి ఈ కాలంలో కూడా మనమైతే ఎప్పుడు చాలా తక్కువ మందికి కదా దేవుని యొక్క ముఖ దర్శనము. అయితే చాలా ఆ కాలంలో అయితే చాలా భయపడేవారు జనులు, చాలా భయంతో వణికిపోయేవారు. ఎందుకంటే అసలు ఆయన సన్నిధిని ఎవరూ భరించలేరు. అంత గొప్ప మహిమతో నిండి ఉన్నటువంటి ఆయన సన్నిధిలో మోషే అంట ఆయన స్వరూపాన్ని నిదానించి చూస్తాడంట. అంత గొప్ప ధన్యత మోషేకున్నది, అంత గొప్ప భాగ్యము మోషేకున్నది. అతడు నా సేవకుడైన మోషే, అలాంటి మోషేను, అలాంటి నా సేవకునికి విరోధంగా మీరు మాట్లాడడానికి అసలు భయపడలేదేంటి? మీరు ఎట్లా మాట్లాడతారు అలాగా? ఎంత భయం లేకుండా ఎట్లా బిహేవ్ చేస్తారు అని చాలా కోపగించుకున్నాడు ఆయన. ఎంత కోపగించుకున్నాడంటే యెహోవా కోపము వారి మీద రగులు కొనగా ఆయన వెళ్ళిపోయాడు. ఇంకా ఆ మాట చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోతూనే మేఘము ఆ ప్రత్యక్షపు గుడారం నుండి ఎత్తబడింది. ఇక లేదు ఆ మేఘం, అంటే ప్రభువును దేవుణ్ణి తీసుకొచ్చినటువంటి ఆ మేఘము ఇక లేదు. అప్పుడు ఏమైందంటే మిర్యామును చూస్తే మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టుగలదే అయిందట. ఎంత భయంకరం కదా, ఎంత భయంకరమైన విషయం చూసారా. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం దైవ సేవకుల గురించి మాట్లాడేటప్పుడు మనము ఎంతో జాగ్రత్తగా మాట్లాడాలి. ఎవరిని గురించి కూడా ఇష్టానుసారంగా మాట్లాడకూడదు. అయితే మరి ఇప్పుడున్నటువంటి భక్తులు, ఇప్పుడున్నటువంటి సేవకులు ఎంత మాత్రము నిజాయితీ పరులో మనకు తెలీదు. అబద్ధ ప్రవక్తలు చాలామంది ఈ కాలంలో ఉన్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఎవరిని గురించి మాట్లాడినా కూడా మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మరి మన మాటలు దేవునికి ఎప్పుడైతే అయిష్టమైనవిగా ఉంటాయో, ఎప్పుడైతే విరోధంగా అనిపిస్తాయో అప్పుడు దేవుడు మన పట్ల చాలా కోపగించుకుంటాడు. అప్పట్లో అయితే ఇలాగా వెంటనే శిక్ష దొరికేది. కానీ ఇప్పుడు ఒకవేళ దేవుని యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయో, దేవుడు ఎలా డీల్ చేస్తాడో మనకు తెలియదు. కానీ ఏది ఏమైనప్పటికీ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మిర్యాము గురించి దేవుడు ఎంత కోపగించుకున్నాడు కాబట్టి అహరోనుకైతే ఏం జరగలేదు, ఎందుకంటే అతడు ప్రధాన యాజకుడు కదా. మరి ఈ మిర్యాము ఒక భయంకరమైన వ్యాధికి గురైంది, తెల్లని కుష్టుగలదిగా అయిపోయింది. ఆమె ఎలాగుందంట అంటే ఎంత భయంకరంగా ఉందంటే సగము మాంసము క్షీణించిన శిశు శవం వలె ఆమె ఉందంట. తల్లి గర్భంలో నుండి పుట్టినప్పటికే అలా ఎలా ఉంటారో అలా ఉంది ఈమె. అయ్యో అని అహరోను చాలా దుఃఖపడుతూ ఉన్నాడు. మిర్యాము చాలా ఆ విధంగా తెల్లని కుష్టుగలదైనప్పుడు అహరోను మిర్యాము వైపు చూసి మరి చాలా బాధపడుతూ మరి మోషేతో వేడుకుంటున్నాడు. అయ్యో, ఇంత భయంకరమైన స్థితి, ఇంత భయంకరంగా ఆమె ఒక అంతా తినివేస్తే, పురుగు తినివేస్తే ఎలా ఉంటుందో అలాగుంది, మరి దయచేసి అలా ఉండనీయవద్దు అని మోషేను వేడుకున్నాడు అహరోను. అప్పుడు మోషే ఈ ప్రార్థన చేస్తున్నాడు, ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు, గట్టిగా కేక వేసి గట్టిగా ప్రార్థన చేస్తున్నాడు. దేవా, దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టాను. అప్పుడు యెహోవా మోషేతో ఏమన్నాడంటే, సరే, పాళెం వెలుపల 7 దినములు ప్రత్యేకంగా ఉండవలెను, తర్వాత ఆమెను చేర్చుకొనవలెను అని చెప్పాడు. మరి ఎవరైనా సరే అంటే శిక్ష వచ్చింది కదా, అనుభవించాల్సిందే. కానీ కొద్ది దినములు, 7 దినములు మాత్రం ఆమె పాళెం వెలుపల ఉండాలి అని చెప్పినప్పుడు ఆమె ఆ విధంగా ఉంది. ఆ తర్వాత పాలెం వెలుపలనే గడిపింది ఆమె. మిర్యాము మరలా చేర్చబడే వరకు ఎవ్వరు కూడా ఎక్కడికి కదలలేదు. అంటే మేఘస్తంభము రాలేదు, మరి ఎత్తబడలేదు. ఆ మేఘం ఒకటి ఉంటుంది కదా, ఆ మేఘం కూడా ఎత్తబడలేదు. కాబట్టి వారు అలాగా ఉండిపోయారు అక్కడ. ఆ తర్వాత ఆమె వారితో కలిసింది. మరి ఆ తర్వాత వారు తిరిగి బయలుదేరి పారాను అరణ్యంలో దిగినట్లుగా మనం వాక్యంలో చూస్తున్నాము. ఇది చిన్న అధ్యాయము, 12వ అధ్యాయము. అయితే ఈ చిన్న అధ్యాయంలో మనం ఎన్ని విషయాలు తెలుసుకుంటున్నాం కదా. మోషే మిక్కిలి సాత్వికుడు, అంటే దేవుని పట్ల ఎంతో విధేయత కలిగినటువంటి ఒక మంచి నమ్మకమైనటువంటి వ్యక్తి, దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, సాత్వికుడు, మరి నమ్మకమైన వ్యక్తి, ఎంతో భక్తిపరుడు, మరి దేవుని సేవకుడు. అలాంటి వ్యక్తిని గురించి విరోధంగా మాట్లాడినారు. సనగడం అనేది దేవునికి అసలు ఇష్టం లేదు. విరోధంగా, సేవకులకు విరోధంగా మాట్లాడడం అసలు ఇష్టం లేదు. ఏదైనా దేవునితోనే డైరెక్ట్గా మనం చెప్పుకోవాలి. నీకు నాకు ఎవరితోనైనా ఏదైనా విరోధం ఉన్నట్లయితే వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడాలి, లేదా దేవునితో డైరెక్ట్గా మాట్లాడుకొని మనము సాల్వ్ చేసుకోవాలి. కానీ మనలో మనము ఇతరుల గురించి వారు లేనప్పుడు, వారి యాబ్సెన్స్లో మనము మన ఇష్టానుసారంగా వాళ్ళ గురించి మాట్లాడడం అనేది దేవునికి ఇష్టం లేని పని అనేది మనకు అర్థమవుతుంది కదా. మన జీవిత విధానంలో అలాంటిది ఏదైనా ఉన్నట్లయితే ఆ పరిస్థితిని, ఆ యాటిట్యూడ్ని మనం మార్చుకోవాలి. మన మాటల్ని సరిగా ఉంచుకోవాలి. దేవునికి ఇష్టమైనటువంటి రీతిగా మనం జీవించాలంటే ఆ విధంగా మనము ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడకూడదు. మరి ఇంకా ఒకటి ఏంటంటే, దైవభక్తి కలిగినటువంటి వారిని బట్టి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మరి దేవుడు మోషేను ఎంతగా మెచ్చుకున్నాడు, ఎంతగా ఎంతగా అతన్ని గురించి గొప్పగా మాట్లాడాడు. అది కూడా మనం గమనిస్తే మోషే ఎంత ధన్యుడు. అలాంటి గొప్ప జీవితం మనకు కావాలంటే మరి మోషేకి ఎందుకు అలాంటి ధన్యత లభించిందంటే అతడు దినాలు ఎన్ని రోజుల తరబడి ఆహారం కాదు, ఆహారం కానీ నీళ్లు కానీ తీసుకోకుండానే దేవుని సన్నిధిలో గడిపేటువంటి ఆ గొప్ప అనుభూతి, అనుభవము అతనికి ఉన్నాయి. అందుకే దేవుని యొక్క ప్రత్యక్షత అతనికి అంత గొప్పగా ఉన్నది. మనం కూడా నిత్యము దేవునితో సమయం గడుపుతూ ఎంతో జాగ్రత్తగా మరి ఆయన సన్నిధిలో మెలిగినట్లయితే మనం కూడా అలాంటి గొప్ప ధన్యతను పొందుకోగలుగుతాము. ఇప్పుడైతే దేవుని సన్నిధిలో అంటే మనం వాక్యం ధ్యానించటం, ప్రార్థించటం ఇవే కదా. మరి ఆ పనులు మనం చేయగలిగితే మనం నిత్యము ఆయన యొక్క సన్నిధిని కలిగి ఉంటాము. ఆయన యొక్క ప్రత్యక్షతను కూడా పొందుకుంటూ ఆయన యొక్క మాటలు వినగలిగే స్థితిలో మనం ఉంటాము. అలాంటి స్థితి మనకు రావాలి. మనము అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తున్నాం కదా. మరి ఈ దినము కుష్ఠవ్యాధి ఉన్నటువంటి వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మోషే ఆమె కొరకు ప్రార్థన చేశాడు. ఆ విధంగా ఆమెకు స్వస్థత కలిగింది. మనం కూడా అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తున్నాం కదా. దేవుడు ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించే దేవుడు. మనము మన ప్రార్థనలు కూడా దేవుడు వింటూ ఉన్నాడు. మీరు నేను మరి ఏకీభవించి ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తున్నామో తప్పకుండా వారిని దేవుడు బాగు చేస్తాడు. తప్పకుండా దేవుడు మన ప్రార్థనలు ఆలకిస్తాడు. మనము ఈ ప్రార్థనలో ఈ ప్రార్థనలలో మనము పాల్గొంటూ ఉండగా ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనం చెల్లిస్తూ మనమందరం కూడా దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరిని కూడా వ్యాధిగ్రస్తులందరినీ జ్ఞాపకం చేసుకుందాం. స్త్రీల గురించి ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవ, మా పరలోకపు తండ్రి, నీకు వందనంలో, నీకు స్తోత్రములు నాయన. సర్వోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు తండ్రి, కృప కలిగిన దేవుడవు దేవా, నీకు వందనములు. ఈ పెందలకడ మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాం తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా తండ్రి దేవా. అవును తండ్రి, ఈ దినము మరి మేము తెలుసుకున్నటువంటి రీతిగా మేము ఎవరిని గురించి కూడా చెడుగా మాట్లాడకుండా, ముఖ్యంగా దైవ సేవకులను గురించి ఇష్టానుసారంగా మాట్లాడకుండా మమ్మల్ని కంట్రోల్ చేయండి ప్రభా. మేము మాట్లాడే ప్రతి మాటను కూడా మేము జాగ్రత్తగా మాట్లాడడానికి సహాయం చేయండి తండ్రి. మా మాటలు నాయన మా పెదవులకు నీవు కాపు పెట్టుము. మమ్మలను జాగ్రత్తగా మాట్లాడడానికి మాకు నీ యొక్క జ్ఞానం అనుగ్రహించుము తండ్రి. మా తండ్రి, మరి నీ యొక్క పరిశుద్ధాత్ముని యొక్క శక్తి చేత మేము చక్కగా సరి అయినటువంటి రీతిలో మాట్లాడగలగడానికి సహాయం చేయండి. మా మాటలు ఎల్లప్పుడూ రుచికరంగా ఉండునట్లుగా, ఇతరులకు క్షేమాభివృద్ధిని కలిగించేవిగా ఉండునట్లు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి అవును ప్రభా, మరి నాలుక ఎంతో భయంకరమైనది మా ప్రభా తండ్రి, మరి ఎంతో కంట్రోల్ చేయవలసిన అవసరత మాకున్నది. మేము ఆ విధంగా జీవించడానికి మాకు కృప దయచేయమని, నీ యొక్క గొప్ప కృపను, నీ యొక్క సహాయంను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, మోషే మరి ఆ స్త్రీ కొరకు ప్రార్థన చేశాడు, మిర్యాము కొరకు ప్రార్థన చేశాడు. మా తండ్రి, ఆమె ఒక కుష్టు వ్యాధి గలదిగా ఉన్నది, అది కేవలం శాపం మా తండ్రి. అయితే తండ్రి మరి అలాంటి వ్యాధిగ్రస్తులు అనేక మంది ఇంకా ఇప్పటికి కూడా ఉన్నారు. నీ దేవుని యొక్క నీ యొక్క కృప వలననే తండ్రి చాలా మట్టుకు తండ్రి ఈ యొక్క వ్యాధి అణిగిపోయింది. ఈ వ్యాధి ఇప్పుడు అంతగా లేదు. కానీ ఇంకా కుష్ఠరోగుల కాలనీలు ఉన్నాయి, కుష్ఠరోగులుగా ఉన్నటువంటి వారు ఉన్నారు ప్రభానైనా. మరి వారంతా కూడా సమాజంలో కలవలేని స్థితిలో తండ్రి వారు విడిగా జీవిస్తూ వారి యొక్క జీవితాలు దుర్భరంగా ఉంటాయి ప్రభా. అనేక మార్లు తండ్రి ఎవరూ పట్టించుకోని స్థితిలో ఉన్నారు మా తండ్రి. ఎంతోమంది తండ్రి మరి ఇంకా మరి భిక్షమెత్తుకునే స్థితిలోనే ఉంటున్నారు మా తండ్రి. కృపగలిగిన దేవా, మరి వారిలో అనేక మంది నిన్ను ఎరిగిన వారు, అనేక మంది నిన్ను అంగీకరించిన వారు ఉన్నారు మా తండ్రి. ఆ యొక్క కాలనీలలో వాళ్ళు ఉంటుండగా వారు కూడా నిన్ను ఆరాధిస్తూ నిన్ను స్తుతిస్తూ ఉన్నారు. వారిని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. దేవా, ఈ లోకంలో ఆ వ్యాధి ఎందుకు వస్తుందో, మరి ఏ భయంకరమైనటువంటి క్రిమి వలన ఆ విధంగా వస్తుందో మరి మాకు తెలియకపోవచ్చు. కానీ తండ్రి ప్రభా, మీరైతే సమస్తం ఎరిగినటువంటి దేవుడు, ప్రతి వ్యాధిని స్వస్థపరిచే దేవుడు మా తండ్రి. ఆ భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నటువంటి వారిని మీరు స్వస్థపరచండి. అవును తండ్రి, ఈ లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు మరి ఈ లోకంలో సంచరించిన కాలంలో తండ్రి ఎంతగానైనా కుష్టు వ్యాధిగ్రస్తుని ముట్టి స్వస్థపరిచినటువంటి దేవుడు. ఆ కాలంలో ఎవరూ ముట్టుకునేవారు కాదు. కానీ ప్రభా మరి ప్రభువైన యేసు అయితే వారిని ముట్టుకొని వారిని స్వస్థపరిచినటువంటి వాడు మా తండ్రి. ఎంత ప్రేమించినటువంటి దేవుడు మా తండ్రి. దేవా, మరి నీ సన్నిధిలో మరి కుష్టు వ్యాధిగ్రస్తులందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితి నుంచి దేవా వారిని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మోషే ప్రార్థించినట్లుగా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా వారిని బాగు చేయండి, దేవా వారిని బాగు చేయండి, వారికి ఉన్న పరిస్థితులను సరిచేయండి, వారికి ఉన్నటువంటి ఆ మరి కష్టతరమైనటువంటి జీవన విధానాన్ని నాయన మార్చండి. వారి పరిస్థితులు బాగుపడినట్లుగా సహాయం చేయండి. వారు ఏ పనులు చేయలేరు మా ప్రభా. వారి యొక్క అవయవాలన్నీ కూడా మరి పురుగు తినివేసి ఉంటుండగా ఎంతోమంది నైనా కష్టపడుతూ ఉన్నారు మా తండ్రి. వారి జీవితాలను మీరు మెరుగుపరిచే విధంగా తండ్రి వారికి తగిన సహాయము మీరు కల్పించగలిగిన శక్తివంతులై ఉన్నారు తండ్రి. దేవా ప్రభా, ఎంతోమందినైనా మరి తాము సొంతగాని ప్రభా మరి ఉచితంగా మరి అనేక మందినైనా మరి స్వతహాగా మరి వాలంటరీగా వారి కొరకు పనులు చేస్తూ తండ్రి వారిని ఎంతగానో ఆదరిస్తూ ఉన్నారు ప్రభా. అలాంటి వారిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము ప్రభా. మరి తండ్రి మరి అలాంటి వ్యాధిగ్రస్తులందరూ కూడా నాయన బాగుపడి సంతోషంగా జీవించగలిగే కృపను దయచేయండి. వారికి స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఆ వ్యాధి ఇంకా అంటువ్యాధిగా ఉండకుండా కూడా కాపాడమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొని తండ్రి నీవు నిజమైన దేవుడవని తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, నీకే వందనములు స్తోత్రములు. స్త్రీలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మరి స్త్రీలు తండ్రి ఎంతోమంది మిర్యాము వలె ఎంతో భక్తిపరులుగా ఉంటారు. మిర్యాము వలె ఎంతో చక్కటి పాటలు పాడుతూ నిన్ను స్తుతించేవారుగా ఉంటూ అయినప్పటికీ తండ్రి ఏమైనా ప్రభా పొరపాట్లుగా ఈ విధంగా మాట్లాడేవారు అనేక మంది ఉండగా తండ్రి వారిని అందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరిని ప్రభా మీ యొక్క జాగ్రత్తకు అప్పగిస్తున్నాను. అవును తండ్రి, మేము మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి మా తండ్రి. మా మాటల తీరును మేము మార్చుకునేలాగా, మా మాటల తీరులో తండ్రి మేము ఇతరులను హర్ట్ చేసే విధంగా, ఎంతోమందిని నాయన బాధ పెట్టే విధంగా, అవమానించే విధంగా మాట్లాడుతూ ఉంటాము. దయ ఉంచి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి మా యొక్క మాట తీరును సరి చేసుకోవడానికి కృప చూపించండి. అదేవిధంగా ప్రభా స్త్రీలు మరి స్త్రీల సంబంధిత వ్యాధులు ఎంతమంది బాధపడుతున్నారో ఆ వ్యాధులతో తండ్రి ఆ వ్యాధుల నుంచి అన్నిటి నుంచి కూడా నాయన యేసునామంలో స్వస్థత కలుగునుగాక. మా ప్రభా సంపూర్ణమైనటువంటి లేకుండా వారిని కాపాడమని నిన్ను బ్రతిమాల అడుగుతుంటున్నాము. స్త్రీలకు సంబంధించిన ఏ వ్యాధి కూడా రాకుండా ప్రభా ప్రతి ఒక్కరిని మీరు కాపాడము తండ్రి. అనేక రకాలుగా క్యాన్సర్ వ్యాధులతో ఎంతోమంది బాధపడుతున్నారు నాయన, దయ ఉంచి నాయన స్వస్థపరచండి. ప్రతి వ్యాధిని కూడా స్వస్థపరచగలిగిన శక్తివంతులు మీరై ఉంటున్నారు మా ప్రభా నాయన. ప్రత్యేకంగా స్త్రీల గురించే ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి తగిన సహాయం అనుగ్రహించమని దేవా నీకు వందనం చెల్లించుకుంటూ ప్రార్థిస్తున్నాం. తప్పకుండా మీరు బాగు చేస్తారు, బాగు చేసినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అద్వితీయుడమైన దేవుడు, ఆశ్చర్యకరమైన దేవుడు తండ్రి, ఆశ్చర్యకరంగా సమస్తమును చేయగలిగిన శక్తిమంతుడు నీవే మా తండ్రి. దేవా, ఎంతోమంది నాయన బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారు దేవా ప్రభా. సర్వైకల్ సర్విక్స్ క్యాన్సర్తో బాధపడేవారు ప్రభానైనా, యూట్రస్ క్యాన్సర్తో బాధపడేవారు మా ప్రభానైనా, ఇంకా అనేక రకాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారిని తండ్రి దయ ఉంచి స్వస్థపరిచి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం దయచేయండి. థైరాయిడ్ సమస్యలతో బాధపడుతూ ఎంతోమంది నైనా పీసీడీఓలతో బాధపడుతున్నారు. అలాంటి వారిని కూడా స్వస్థపరచండి, సంపూర్ణంగా ఆరోగ్యవంతులుగా చేయండి మా ప్రభా. మరి గర్భము మూయబడినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారిని దయ ఉంచి స్వస్థపరిచిన ప్రతి గర్భం తెరవబడును గాక. మరి ప్రభా కనని గర్భము కనును గాక మా తండ్రి. అద్భుతములు చేయండి, ఆశ్చర్యకార్యములు చేయండి నాయన. మా తండ్రి ప్రతి పరిస్థితిని బాగు చేసి ప్రతి కుటుంబంలో శాంతి సమాధానము మరి మీరే దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతోషం అనుగ్రహించండి తండ్రి. ప్రభానైనా ప్రతి స్త్రీని కూడా ఒక చక్కటి ప్రార్థనా పరురాలుగా లేవనెత్తండి, చక్కటి తల్లులుగా వాళ్ళని తీర్చిదిద్దండి, చక్కటి భార్యలుగా వారు ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, మరి ఎంతగానో అమూల్యమైనటువంటి వ్యక్తులుగా, అమూల్యమైన ముత్యములుగా వాళ్ళని ఉంచి ఉన్నారు ఈ లోకంలో తండ్రి. మా ప్రభా వారు ఆ విధంగానే నైనా గుణవతి అయినటువంటి స్త్రీలాగా మా ప్రభా కొనియాడబడే స్త్రీలాగా వారు ఉండునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి బైబిల్ గ్రంథంలో అనేక మంది ఉత్తమమైన స్త్రీలు ఉన్నారు, వారిలాగా మేము కూడా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎంతోమంది ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఎవరికి ఏ అవసరత ఉన్నదో అవన్నీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గడిచిన వారమంతా మమ్మల్ని కాపాడి రక్షించిన దేవా నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ నూతన మరి చివరి దినంలో తండ్రి మీ యొక్క సన్నిధిలో గడపడానికి మాకు అధికమైనటువంటి సమయం అనుగ్రహించమని ప్రార్థించుకుంటూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.